నమస్కారం, మీకు స్వాగతం. ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆరోగ్య శాఖ ప్రకాశం జిల్లా ఏపీవీవీపీ ద్వారా విడుదల చేసిన కొత్త నియామక ప్రకటన గురించి పూర్తిగా వివరించబోతున్నాం. ఉద్యోగ అవకాశాలు, అర్హతలు, జీత వివరాలు, దరఖాస్తు విధానం, ఎంపిక విధానం అన్ని వివరాలను తెలుసుకుందాం. ఉద్యోగ ఖాళీలు మరియు జీతం. ఆడియోమెట్రిక్ టెక్నీషియన్ ఖాళీలు ఒకటి. అర్హతలు ఇంటర్మీడియట్ లేదా సమానమైనది, బిఎస్సి ఆడియాలజీ లేదా డిప్లొమా ఇన్ ఆడియోమెట్రీ టెక్నీషియన్ లేదా B S C speech and language pathology. జీతం ముప్పై రెండు వేల ఆరు వందల డెబ్బై రూపాయలు. ల్యాబ్ టెక్నీషియన్ ఖాళీలు రెండు. అర్హతలు డిఎంఎల్టీ లేదా B S C M L T, intermediate, vocational plus ఒక సంవత్సరం apprenticeship. Andhra Pradesh paramedical board registration తప్పనిసరి. జీతం ముప్పై రెండు వేల ఆరు వందల డెబ్బై రూపాయలు. థియేటర్ అసిస్టెంట్ ఖాళీలు మూడు. అర్హతలు పదవ తరగతి ఉత్తీర్ణత, ఫస్ట్ ఎయిడ్ సర్టిఫికేట్. జీతం పదిహేను వేల రూపాయలు. ఆఫీస్ సబార్డినేట్ ఖాళీలు రెండు. అర్హతలు పదవ తరగతి ఉత్తీర్ణత. జీతం పదిహేను వేల రూపాయలు. పోస్ట్ మార్టం అసిస్టెంట్ ఖాళీలు రెండు. అర్హతలు పదవ తరగతి ఉత్తీర్ణత. జీతం పదిహేను వేల రూపాయలు. కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ ప్రాతిపదికన ఎలక్ట్రీషియన్, ల్యాబ్ టెక్నీషియన్ మరియు మరిన్ని ఖాళీల నియామకానికి జిల్లా హాస్పిటల్ సర్వీసెస్ కోఆర్డినేటర్, గుంటూరు, కృష్ణా మరియు విజయనగరం జిల్లా ఉద్యోగ నోటిఫికేషన్ జారీ చేసింది. ఖాళీ వివరాలపై ఆసక్తి ఉన్న మరియు నియామక ప్రక్రియ, అర్హత మరియు దరఖాస్తు విధానం గురించి అన్ని వివరాల కోసం పైనున్న I button click చేయండి. జనరల్ డ్యూటీ అటెండెంట్ ఖాళీలు ఆరు. అర్హతలు పదవ తరగతి ఉత్తీర్ణత. జీతం పదిహేను వేల రూపాయలు. వయస్సు సడలింపు జూలై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నాటికి గరిష్ట వయస్సు పరిమితి నలభై రెండు సంవత్సరాలు. వయస్సు సడలింపు ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ వారికి సంవత్సరాలు సడలింపు ఉంటుంది. ఎక్స్ సర్వీస్మెన్ మూడు సంవత్సరాలు సడలింపు ఉంటుంది. ప్రత్యేకంగా అంగవైకల్యం ఉన్నవారు పది సంవత్సరాలు సడలింపు ఉంటుంది. గరిష్ట వయస్సు యాభై రెండు సంవత్సరాలు అన్ని సడలింపులతో కలిపి. దరఖాస్తు విధానం. అప్లికేషన్ ప్రారంభం మార్చి పదిహేడు రెండు వేల ఇరవై ఐదు.
చివరి తేదీ మార్చి ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం ఐదు గంటల వరకు. దరఖాస్తు డిస్క్రిప్షన్లో ఇవ్వబడిన లింక్ నుంచి డౌన్లోడ్ చేసుకోగలరు. దరఖాస్తు సమర్పించాల్సిన చిరునామా డిస్క్రిప్షన్లో ఇవ్వబడినది. అవసరమైన పత్రాలు: ఎస్ఎస్సి సర్టిఫికేట్, విద్యార్హత పత్రాలు, మార్క్ మెమోలు, ఆంధ్రప్రదేశ్ పారామెడికల్ బోర్డ్ రిజిస్ట్రేషన్, కుల ధృవీకరణ పత్రం, స్థానికత ధృవీకరణ పత్రం, ఫోటో మరియు సంతకంతో దరఖాస్తు ఫారం. దరఖాస్తు ఫీజు ఓసీ ఐదు వందల రూపాయలు, ఎస్సీ ఎస్టీ బీసీ మూడు వందల రూపాయలు. డిమాండ్ డ్రాఫ్ట్ ఫార్మాట్లో చెల్లించాలి. District Coordinator of Hospital Services A P V V P Ongole పేరిట చెల్లించాలి. ఎంపిక విధానం: ఒక వంద మార్కులు ఆధారంగా ఎంపిక జరుగుతుంది. డెబ్బై ఐదు శాతం అర్హత పరీక్షలో వచ్చిన మార్కులు, పది శాతం ఉద్యోగ అనుభవం, ప్రతి సంవత్సరం ఒక్క మార్కు, పదిహేను శాతం కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ సేవల అనుభవం. గిరిజన ప్రాంతం రెండు పాయింట్ ఐదు మార్కులు ఆరు నెలలకు, గ్రామీణ ప్రాంతం రెండు మార్కులు ఆరు నెలలకు, పట్టణ ప్రాంతం ఒక్క మార్కు ఆరు నెలలకు. కోవిడ్ సేవలందించిన వారికి అదనపు వెయిటేజీ. ముఖ్యమైన సూచనలు: అభ్యర్థి నియమితమైన స్థానంలోనే పనిచేయాలి. ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేయలేరు. శారీరకంగా దరఖాస్తును సమర్పించాలి. చెల్లుబాటు అయ్యే పత్రాలు సమర్పించని అభ్యర్థుల దరఖాస్తు తిరస్కరించబడుతుంది. ప్రకాశం జిల్లాలో ప్రభుత్వ ఉద్యోగం కోరుకునే అభ్యర్థుల కోసం ఇది గొప్ప అవకాశం. దరఖాస్తు చివరి తేదీ మార్చి ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు. అభ్యర్థి నియమితమైన స్థానంలోనే పనిచేయాలి. ఆఫ్లైన్ ద్వారా దరఖాస్తు చేయాలి. చెల్లుబాటు అయ్యే పత్రాలు సమర్పించని అభ్యర్థుల దరఖాస్తు తిరస్కరించబడుతుంది. మీకు ఈ సమాచారం ఉపయోగకరంగా అనిపిస్తే లైక్, షేర్ చేయండి. మరిన్ని ఉద్యోగ సమాచారం కోసం సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ నొక్కండి. లేటెస్ట్ నోటిఫికేషన్లు పొందండి. ధన్యవాదాలు.